సో ఈరోజు హార్వెస్ట్ చేయబోతున్నా. వెజ్జీ లీవ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. సో అసలు బ్యాక్ యార్డ్లో ఏమేమి కూరగాయ మొక్కలు పెరిగాయి మీకు అవన్నీ చూపిస్తాను రండి. దాంతోపాటు మన బ్యాక్ యార్డ్లో పెస్ట్ కూడా స్టార్ట్ అయింది. ర్యాబిట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో వాటిని వాటి నుంచి మొక్కలు కాపాడలేక నా తల ప్రాణం తోక్కొస్తుంది. అసలు ఉన్నట్టుండి ఒక్క నిమిషంలో అవి వచ్చేస్తున్నాయి. తర్వాత కూరగాయ మొక్కలు శుభ్రంగా తినేస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా చిక్కుడుకాయ మొక్కలు టార్గెట్ చేశాయి, చిక్కుడుకాయ మొక్కలని టార్గెట్ చేశాయి అన్నమాట. సో ఈరోజైతే మన ర్యాబిట్స్ రాకుండా నేను ఎలా ప్లాన్ చేశానో ఫస్ట్ అది చూపిస్తాను. అది చూసారా, అక్కడ అన్ని అడ్డం పెట్టానన్నమాట. మా బ్యాక్ యార్డ్లో త్రీ స్పాట్స్ ఉన్నాయి, అక్కడ నుంచి లోపలికి వచ్చేస్తున్నాయి. అవి ఎంత స్మార్ట్ ఉన్నాయంటే హోల్ డిగ్ చేసుకొని శుభ్రంగా లోపలికి వచ్చేస్తున్నాయి. ఏదైనా వెయిట్ పెట్టినా తోసేసుకొని లోపలికి వచ్చేస్తున్నాయి అన్నమాట. సో చిక్కుడుకాయ మొక్కలు, గోంగూర మొక్కలు శుభ్రంగా తినేసాయి. ఇదిగోండి, ఫస్ట్ టైము నా బ్యాక్ యార్డ్లో, అంటే లాస్ట్ ఇయర్ నుంచి రావడం స్టార్ట్ చేసాయి, కానీ మొక్కలన్నీ ఎదిగినాక లాస్ట్ ఇయర్ వచ్చాయన్నమాట. ఈ ఇయర్ ఏమో చాలా త్వరగా వచ్చేసాయి. మొక్కలు నాట్లు పెట్టినప్పుడే ఇక ఫుల్గా తినడం స్టార్ట్ చేసాయి, ఆగనే ఆగట్లేదు. అలా అని వడ్డం పెడితే రావట్లేదు, ఇప్పటికైతే రాలేదండి. రాకు కూడా ఒక టూ త్రీ వీక్స్ ఉన్నాయి. అవి వచ్చినప్పుడల్లా వాటిని పరిగెట్టించి బయటికి గెంటేస్తున్నాను. మరి ఏం చేయను, కాపాడుకున్న మొక్కలన్నీ తినేస్తున్నాయి. దాంతోపాటు ఏంటంటే నేను ఎన్నో మొక్కలు విత్తనాలు వేసి నాటు పెట్టానన్నమాట. విత్తనాలు వేసి నాటు పెట్టిన మొక్కలు కొన్ని మొలకలు వచ్చాయి, కొన్ని మొలకలు రాలేదు. నాటు పెట్టని మొక్కలు అయితే బోల్డ్ అన్ని మొలకలు వచ్చాయి. ఎవ్రీ ఇయర్ నేను పెద్దగా విత్తనాలు సేవ్ చేయనండి, ఎందుకంటే వాటంతలు అయ్యే వస్తాయి. మీకు చూపిస్తాను అవి ఏంటంటే మొక్కలు. ఇదిగోండి, ఇది వచ్చేసి మన బచ్చలాకు అనమాట. అక్కడక్కడ పెరిగింది చూసారా. లాస్ట్ ఇయర్ ఇదే గార్డెన్ బెడ్లో బచ్చలాకు వేసాను, వేస్తే అది పెరిగింది. ఇది నేను నర్సరీలో కొనుక్కొచ్చాను, ఒకటి ఒక మొక్క. కానీ ఇవన్నీ వాటంతలు అయ్యే సీడ్స్ పడి వచ్చిన మొక్కలు అనమాట ఈ మొక్కలన్నీ. దాని తర్వాత ఇది నేను నర్సరీలో కొనుక్కొచ్చాను అనమాట. మా హస్బెండ్కి పర్పుల్ బెండకాయ తినాలని అంటే తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇవి మనం నాటు పెట్టిన గోంగూర ఆకులు శుభ్రంగా తినేసాయి, మళ్ళీ అయినా కూడా వచ్చాయి.
ఇందులో కూడా గోంగూర వస్తుంది చూడండి. ఇది గోంగూర, అది గోంగూర. ఈసారి నేను ఆకుకూరల పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశానండి. నాకు ఆకుకూరలు చాలా కావాలి. లాస్ట్ ఇయర్ నేను గార్డెన్ అస్సలు ప్లాన్ చేయలేదు, ట్రావెలింగ్ ప్లాన్స్ ఉన్నాయని. సో ఈ ఇయర్ కూడా ఉన్నాయి ప్లాన్స్, బట్ ఈ ఇయర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అనమాట. సో అందుకే ఆకుకూరలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ త్రీ ఫోర్ మంత్స్ అయినా సారీ ఈ టూ టు త్రీ మంత్స్ అయినా మనం ఆకుకూరలు తినేస్తాం కదా అని. అందులో అసలు ఇప్పుడు బ్యూటిఫుల్ వెదర్, స్ప్రింగ్ సీజన్ కదా, ఈ మే వరకు చాలా ఫాస్ట్గా పెరిగేస్తాయి. ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా చూడండి మింట్, వద్దన్న మింట్ ఇప్పుడు బాగా వచ్చేస్తుంది. పురుగు కూడా బాగా పడుతుంది, వర్షాలు పడుతుంటే పురుగు పడుతూ ఉంటుంది. ఇది గంగవల్లి ఆకు. గంగవల్లి సీడ్స్ నేను ఎప్పుడూ సేవ్ సేవ్ చేయలేదు, వాటంతలో అవి పడి మొలకలెత్తినవే అనమాట. నాకు ఇష్టం గంగవల్లి ఆకు. అండ్ ఇవి టమాటో మొక్కలు. ఇవి నా బ్యాక్ యార్డ్లో ఎక్కడ పడితే అక్కడ పెరిగాయి అనమాట. నేను కూరగాయ కడిగిన నీళ్ళు బ్యాక్ యార్డ్లో వేసేస్తూ ఉంటాను కదా, సో అలా పెరిగిన మొక్కలు అన్నీ కలెక్ట్ చేసి ఈ గార్డెన్ బెడ్లో ఒక దగ్గర పెట్టేశాను టమాటో మొక్కలన్నీ. ఇవి నేను నర్సరీ నుంచి కొనుక్కొచ్చిన వంకాయ మొక్కలు. సో అండ్ చిక్కుడుకాయ మొక్కలు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది నా గార్డెన్లో ఎక్కడ పడితే అక్కడ మొలిసాయి. ఇవన్నీ కలెక్ట్ చేసి ఒక దగ్గర పెడతాను, నాకు సరిపడా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి. ఇవి కాస్త పెద్దగా అవ్వగానే పెట్టేసుకుంటాను. ఈ గార్డెన్ బెడ్స్లో వేసిన మొక్కల్ని చిక్కుడుకాయ మొక్కలు తినేసాయి అన్నమాట. ఇదిగోండి, ఇవి ఆకుకూరలు మనం వేసాం కదా, ఇంచుమించు వన్ మంత్ దాటింది. ఏప్రిల్ సెకండ్ వీక్లో వేసాను అనుకుంటా. సారీ, ఏప్రిల్ కాదు, జనవరి, ఫెబ్, మార్చ్ లాస్ట్ వీక్లో వేసాను. చక్కగా వచ్చేసాయి చూసారా ఆకుకూరలు. ఇంకొకటి కూడా చూపిస్తాయి. ఈ దోసకాయ నేను వేయలేదు, వాటంతర అదే. లాస్ట్ ఇయర్ ఈ గార్డెన్ బెడ్లో దోసకాయ విత్తనాలు, దోసకాయ మొక్కలు వేసుకున్నాను. సో అలా వచ్చినాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ రెండు ఉన్నాయి. నేను దోసకాయ విత్తనాలు నాట్లు పెడితే ఇక ఎలానో మన బా మన గార్డెన్లో వచ్చాయి కదని వేరే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ చిక్కుడుకాయ మొక్క, ఇది కూడా దానంతర అదే వచ్చింది. ఇదిగోండి, దీంట్లో నేను వాటిని కట్ చేసి వేరే ప్లేస్లో పెట్టినప్పుడు ఎన్ని బ్రతుకుతాయో చూడాలి. అన్నీ బ్రతకవన్నమాట. వాటి ప్లేస్లో అవి ఉంటే బ్రతికేస్తాయి, కానీ ఒకే ప్లేస్లో దోసకాయలు నేను చిక్కుడుకాయలు పెంచలేను. సో వాటిని కట్ చేస్తాను. ఇది వచ్చేసి చుక్కకూర. ఇదంతా ఇప్పుడు హార్వెస్ట్కి రెడీగా ఉంది. నేను కట్ చేస్తాను ఇప్పుడు దీన్ని. ఇది గంగవల్లి ఆకు. ఈ గంగవల్లి ఆకుని నేను ఒక కంటైనర్లో పెంచుతుండే, అందులోనే కొన్ని ఇయర్స్ నుంచి అవే పడి అవే పెరిగి అవే పడి అలా ఎవ్రీ ఇయర్ దానంతర అదే పెరిగిన గంగవల్లి ఆకు కుండిని దీంట్లో డంప్ చేశాను అనమాట. సో ఇక్కడ ఇలా చక్కగా పెరిగింది.
ఇక ఇది గంగవల్లి ఆకుకే ఉంచేస్తాను. కానీ దీనికి చాలా పెస్ట్ వస్తుందండి, చాలా ఇమీడియట్గా పెస్ట్ వస్తుంది. దీన్ని కాపాడుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి పెస్ట్ కంట్రోల్ చేయడానికి, లేదంటే ఆకు తినడానికి ముందే బాగా పురుగు పట్టేస్తుంది. సో ఇవి నా బ్యాక్ యార్డ్ updates అన్నమాట. ఇంకా ఇందులో కూడా అక్కడ కూడా దోసకాయ మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ వాటంతర అయ్యే పెరిగి పెరిగినాయి అన్నమాట. నేను ఏవి కూడా విత్తనాలు వేయలేదు. ఇక్కడ పెద్దగా కనిపిస్తున్నాయి కదా, ఇది చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ దోసకాయ మొక్కలు. ఈ మొక్కలు చక్కగా పెద్దగా అవుతాయి. ఇది ఇంకొక కుండీలో ఆకుకూరలు అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. ఇలా ఆకుకూరలు చూసినప్పుడు ఎంత సంతోషం వేస్తూ ఉంటుందంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక చిక్కుడుకాయ మొక్క వచ్చింది. ఇందులో ఇంకా చాలా చిక్కుడుకాయ మొక్కలు పెరిగాయి అన్నమాట. అవన్నీ మన కుందేలు తినేయడం ఉరికిపోవడం, తినేయడం ఉరికిపోవడం అలా చేసేది. సో ఇవి మన బ్యాక్ యార్డ్లో పెరిగిన ఆకుకూరలు ఇవన్నీ. వెయిట్ చేస్తున్నా ఎప్పుడెప్పుడు హార్వెస్ట్ చేయాలి అని. ఇది వచ్చేసి తోటకూర అన్నమాట. తోటకూర కంటైనర్స్లో వాటంతర అదే పెరిగిందండి, నేనేం పెద్దగా పెంచలేదు. ఇవి కూడా సీడ్స్ పడి పెరిగేస్తూ ఉంటాయి. ఈ ఇయర్ మాత్రం ఫోర్ టు ఫైవ్ ఆకుకూరలు పెంచుకోవాలి, తినేయాలి అని నేను ఆలోచించుకున్నాను, నో మ్యాటర్ what. అసలు లాస్ట్ ఇయర్ ఆకుకూరలు ఒక్కటి కూడా నేను సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేదు. కానీ ఈ ఇయర్ అన్నీ అలా చేస్తున్నా. ఇంట్లో పెరిగిన తోటకూర మాత్రం భలే బాగుంటుంది. ఇంకా ఈ తోటకూర విత్తనాలు బోల్డ్ అన్ని ప్లేసెస్లో పడ్డాయండి, వస్తాయి అవి కూడా చక్కగా వచ్చేస్తాయి, సరిపోతాయి. ఫ్యామిలీ ఆఫ్ ఫోర్కి అయితే ఇవి సరిపోతాయి అన్నమాట. అయ్యో దాంట్లో కూడా చూసారా, దీంట్లో కూడా గంగవల్లి పెరుగుతుంది. ఇలా పెరిగి పెరిగిన మొక్కలే అన్నమాట. గంగవల్లి ఎప్పుడైనా పాట్లో పెంచితే మాత్రం పురుగు అస్సలు రాదు, చాలా తక్కువ మాత్రంలో పెస్ట్ వస్తుంది. కానీ ఎక్కడైనా గార్డెన్ బెడ్స్లలో కానీ నేలలో కానీ వేస్తే చాలా త్వరగా పెస్ట్ వచ్చేస్తుంది అనమాట.
దాని తర్వాత ఇవి చూసారా ఎంత బ్రైట్ ఎల్లో ఉన్నాయో. యాక్చువల్గా అయితే ఇవి ఇలా ఉంటాయి. మనం ఎప్సమ్ సాల్ట్ వేయటం వల్ల ఫ్లవర్స్ ఇంత బ్రైట్గా వస్తాయి అన్నమాట. ఇవి ఎప్సమ్ సాల్ట్ వేయడానికి ముందర, ఇది ఎప్సమ్ సాల్ట్ వేశాక ఇలాంటి కలర్లో వస్తాయి. ఒకరు అడిగారు బాడీ పెయిన్స్ ఎప్సమ్ సాల్ట్ ప్లాంట్స్కి వేయచ్చా అంటే, వేయచ్చో లేదో నాకు తెలియదండి, కానీ నేనైతే వేసి చూసాను. నా దగ్గర ఒకటి ఎప్సమ్ సాల్ట్ బ్యాగ్ ఎక్స్ట్రా మిగిలిపోతే అది ఇయర్ పొడుగుతా అలా ఉండిపోయింది, ఎండకి ఎండి వానకు తడిచి అలా బ్యాక్ యార్డ్లో. సో వాటిని నేను ఒకసారి ఒకటి రెండు మొక్కలకి ఇచ్చి చూసాను అనమాట, ఇవి బ్రతుకుతాయా లేవా అని. కానీ చక్కగా బ్రతికేసాయి, ఏం పెద్ద ప్రాబ్లం కాలేదు. ఇక అప్పటి నుంచి నేను నా దగ్గర బాడీ పెయిన్స్ ఎప్సమ్ సాల్ట్ ఉంటే అది ఫ్లవర్ ప్లాంట్స్కి ఇస్తాను. ఇవన్నీ నేను అంటే ఎక్స్పర్ట్ అయితే కాదండి, నేను జస్ట్ మొక్కల పైన ట్రై చేసినయే. ఇది ఎంత బ్రైట్ కలర్లో వచ్చాయి చూడండి చక్కగా. ఇదిగోండి, ఇవన్నీ హైబ్రిడ్ రోజెస్ అన్నమాట. సో ఇక్కడ అన్ని రకరకాల పూల మొక్కలకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నీ పూల మొక్కల విత్తనాలు నాట్లు పెట్టేసి ఉంచాను అనమాట. ఇంకొక వన్ వీక్లో అవి కూడా స్ప్రౌట్ అవుతాయి. ఎంతో కష్టపడి ఇక్కడ కాకరకాయ అవి నాటు పెట్టానా, రానే లేదు, ఒక్కటే ఒకటి వచ్చిందనమాట. అదే నేలలో వాటంతలు అది పడి ఉంటే మాత్రం చాలా చక్కగా వచ్చేస్తాయి. కాకరకాయ మొక్క కొంచెం ట్రిక్కీగా ఉంటుంది, అది ఇంత ఈజీగా జర్మినేట్ అవ్వవు అనమాట. అంటే నా దగ్గర అయితే నేను అదొకటి నోటీస్ చేశాను. కాకరకాయ మొక్కకి కొంచెం అంటే ఆ సీడ్స్కి ఏం అవసరమో తెలీదు. నేను ఇప్పటికీ సెకండ్ టైము సో చేసి పెట్టాను, కానీ రాలేదు. హోప్ఫుల్లీ I'm waiting అనమాట. వస్తే కనుక చాలా బాగుంటుంది కాకరకాయ మొక్కలు, I mean yeah మొక్కలు. ఇక్కడ ఒక నాలుగైదు సీడ్స్ పెడితే ఇది ఒక్కటి వచ్చింది. ఇంకొక దగ్గర మళ్ళీ ఇది కూడా వచ్చింది అనమాట. ఇది కూడా ఒక కాకరకాయ. ఇది బీరకాయ. బీరకాయ గార్డెన్ బెడ్స్లో పడి వచ్చాయి. అయినా నేను ఎందుకైనా మంచిది సేఫ్ సైడ్ అని కూడా నాటు పెట్టేసి ఉంచాను. నా దగ్గర ఇంకా చాలా మొక్కలు ఉంటుండే, ఫ్రెండ్స్కి ఇచ్చేసాను. ఇంకా మన గార్డెన్ బెడ్లో వచ్చేసాయి కదా అని చెప్పేసి వాళ్ళకి కూడా ఇచ్చేసాను. ఒక రెండు మూడు నేను పెట్టుకోవడం జరిగింది. సో యా ఇంకొక వన్ మంత్ తర్వాత గార్డెన్ అంతా కూడా గ్రీన్ గ్రీన్గా కనిపిస్తూ ఉంటుంది. చుట్టుపక్కల కాయగూర మొక్కలు, పూల మొక్కలతోటి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సో ఇవండి నా Garden updates. మొక్కలన్నీ స్లోగా పెరుగుతూ ఉన్నాయి, వెయిట్ చేస్తున్నా.